Manchu Vishnu, Manchu Manoj మధ్య గొడవ మళ్లీ మొదలైంది. ట్విట్టర్ వేదికగా ఇద్దరు ఒకరిపై మరొకరు సెటైర్లు పేల్చుకోవడంతో మళ్లీ మొదలైన వివాదం కాస్త మంచు మనోజ్ను ఇంటి నుంచి గెంటేయడానికి రంగం సిద్ధమయ్యేదాకా చేరుకుంది. అయితే ఈ ఎపిసోడ్లో ఫైనల్గా అసలేం జరుగుతుంది, ఎవరి వాదనలు కరెక్ట్, ఎవరు చేస్తున్నది తప్పు అన్న విషయాలపై నెట్టింట తెగ చర్చ జరుగుతోంది. వాస్తవానికి manchu Vishnu ఈ విషయాల్లో చాలా చాలా క్లారిటీగా ఉన్నాడు. లీగల్గా చాలా పక్కాగా మాట్లాడుతూ ఉన్నట్టుగా అనిపిస్తోంది. అన్ని సమస్యలకు కాలమే సమాధానం చెప్తుంది. తగిలిన గాయం మానడానికి టైం పడుతుంది, అలాగే ప్రతి సమస్యకు పరిష్కారం రావడానికి కూడా టైం పడుతుంది అంటూ manchu Vishnu వేదాలు చెప్తున్నాడు, తత్వం బోధిస్తున్నాడు. నా తమ్ముడంటే నాకు ఎందుకు పగ, ఎప్పటికైనా మేము కలిసే వాళ్ళమే, కాకపోతే కాస్త టైం పడుతుందంటూ క్లారిటీ కూడా ఇస్తున్నాడు. నాకు వాడికి మాటలు లేవు, మేము శత్రువులం అని బహిరంగంగా మాట్లాడుకున్న వాళ్ళు, పోట్లాడుకున్న వాళ్ళు కూడా కాలక్రమంలో కలిసిపోయిన ఘటనలు లేవా అంటూ ఉదాహరణలతో సహా manchu Vishnu చెప్తున్నాడు. నిజానికి manchu Vishnu మాటల వెనుక చాలా చాలా ధీమా కనిపిస్తోంది. అందుకు ప్రధాన కారణం ఆయన వెనుక ఆయన తండ్రి Manchu Mohan babu గారు ఉన్నారు. ఏం జరిగినా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే నా వెనుక మా నాన్న ఉన్నాడన్న కొండంత ధైర్యం manchu Vishnu మాటల్లో కనిపిస్తుంది, ఆయన చేతల్లోనూ కనిపిస్తుంది. మంచు మనోజ్ను Mohan babu గారి ఛాయలకు కూడా manchu Vishnu రానియటం లేదు. మొన్నటికి మొన్న Mohan babu యూనివర్సిటీలోకి మనోజ్ను అడుగు కూడా పెట్టకుండా అడ్డుకోవాలనుకున్నారు. మొత్తానికి ఆ విషయంలో సగం పాళ్ళు సక్సెస్ అయ్యారు. నిన్నటికి నిన్న జల్పల్లోని Mohan babu ఫామ్ హౌస్ నుంచి మంచు మనోజ్ను, ఆయన భార్యా పిల్లలను గెంటేయించేందుకు కూడా రంగం సిద్ధం చేశారు. వాస్తవానికి ఈ ఫిర్యాదును Manchu Mohan babu గారు నెల రోజుల క్రితమే ఇచ్చారు. నా ఇంటిని కొందరు దుండగులు కబ్జా చేశారు, నా ఇంట్లోకి దుండగులు చొరబడ్డారు, నా ఆస్తిని నాకు ఇప్పించండి, నా ఇంటిని నాకు స్వాధీనం చేయించండి, నాకు ఇష్టం లేని వాళ్ళు ఆ ఇంట్లో ఉంటున్నారు, నాకు వాళ్ళ దగ్గర రక్షణ లేదు, మనోజ్ అతని భార్య మౌనిక నన్ను వేధిస్తున్నారు, వారి నుంచి నాకు ప్రాణహాని ఉంది, వాళ్ళను తక్షణమే ఇంట్లోంచి బయటకు పంపించి నా ఇంటిని నాకు అప్పగించండి అంటూ డిసెంబర్ నెల 9వ తారీఖునే Mohan babu గారు ఓ ఫిర్యాదుని చేశారు. డిసెంబర్ నెల 9వ తారీఖున Mohan babu ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఆ ఫిర్యాదు మీద చర్యలే తీసుకోలేదు. ఆ కంప్లైంట్ కాపీ ముందుకు కదలేదు. కరెక్ట్గా 40 రోజుల తర్వాత ఆ కంప్లైంట్ కాపీపై చర్యలు మొదలయ్యాయి. అది కూడా Mohan babu university వద్ద manchu manoj కాస్త రచ్చ చేసిన తర్వాతే. యూనివర్సిటీ వద్ద manchu manoj చేసిన రచ్చ వల్ల మోహన్ బాబుకు ఆగ్రహం తన్నుకొచ్చి ఉంటుంది. యూనివర్సిటీలో అవకతవకలు జరుగుతున్నాయంటూ మనోజ్ మీడియా సమక్షంలో వ్యాఖ్యానించడం చూసి మోహన్ బాబుకు మండిపోయి ఉంటుంది. వీడిని ఏం చేయాలా అని ఆలోచించి, ఏం చేయగలమో తెగ ఆలోచించి చివరకు పాత ఫిర్యాదు ఒకటి గుర్తుకొచ్చి దాన్ని ఏం చేశారంటూ మళ్ళీ అధికారులకు ఫోన్లు చేస్తే అప్పుడు ఆ ఫిర్యాదు గురించి అధికారులు ఆరా తీసి ఉంటారు. వాస్తవానికి ఇదో ఫ్యామిలీ ఇష్యూ కదా, వాళ్ళు వాళ్ళు సర్దుకుపోతారులే, ఫ్యామిలీలు అన్న తర్వాత గొడవలు రావా, వాళ్ళు సర్దుకుపోవడానికి కాస్త టైం ఇద్దామని అధికారులు భావించి ఉండవచ్చు. కానీ manchu family అలాంటి ఇలాంటి ఫ్యామిలీ కాదు కదా.
పేరులోనే మంచు ఉంది కానీ వాళ్ళ మధ్య మాత్రం రోజు రోజుకు పరిస్థితులు హీట్ ఎక్కుతూనే ఉన్నాయి. చివరకు మనోజ్ చేసిన రచ్చ వల్ల, Mohan babu గారి ఫోన్ కాల్స్ వల్ల మంచు మనోజ్కు రంగారెడ్డి కలెక్టరేట్ నుంచి నోటీసులు వచ్చాయి. ఆ నోటీసులు రాగానే మంచు మనోజ్ కూడా ఏమాత్రం ఆలోచించకుండా, వెనకడుగు వేయకుండా, భయపడకుండానే కలెక్టర్ గారి వద్దకు వెళ్ళడం, వాళ్ళు అడిగిన విషయాలకు సమాధానాలు చెప్పడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదు ఫలితంగా చివరకు ఏం జరుగుతుందయ్యా అని ఆరా తీస్తే మాత్రం తేలింది ఒకటే, జల్పల్లోని ఆ ఫామ్ హౌస్ Manchu Mohan babu గారి స్వార్జితం, కష్టార్జితం. ఆ ఇంటి పేపర్లన్నీ కూడా Mohan babu గారి పేరు మీదే ఉన్నాయి. ఆ ఇల్లు మోహన్ బాబుదే అన్నది రికార్డుల్లో ఉన్న సత్యం. సో ఆ ఇంట్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అన్నది Mohan babu గారి ఇష్టమే. మోహన్ బాబుకు ఇష్టం లేదు కాబట్టి, చిన్న కొడుకు అంటే అసలు పడడం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంట్లోంచి మంచు మనోజ్ను, ఆయన భార్యాపిల్లలను బయటకు పంపించేయటం ఖాయం. మీరు ఇంటిని ఖాళీ చేసి వెళ్లాల్సిందే అని అధికారులు కనుక చెప్తే manchu manoj ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళక తప్పదు. రూల్స్ ప్రకారం జరిగేది ఇదే, చట్ట ప్రకారం జరిగేది ఇదే. అయితే manchu manoj అడిగే ప్రశ్నలు కూడా సమంజసంగానే ఉన్నాయి. యూనివర్సిటీకి దగ్గరలో ఉన్న ప్రైవేటు హాస్టళ్ల వ్యాపారాల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. యూనివర్సిటీ హాస్టళ్లలో ఫీజులు పెంచారు. యూనివర్సిటీ ఆస్తులను, బిల్డింగ్లను తాకట్టు పెట్టి లోన్లు తీసుకుంటున్నారు. విద్యార్థుల నుంచి ఆ ఫీజులు, ఈ ఫీజులు అంటూ అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. భక్త కన్నప్ప అనే సినిమాను తీయడానికి మంచు విష్ణుకు 200 కోట్ల డబ్బులు ఎలా వస్తున్నాయి? ఒక్కడిని నిలబెట్టడానికి ఇంతమంది ఉసురు పోసుకోవాలా అంటూ manchu manoj చేస్తున్న వాదనలోనూ పాయింట్ లేకపోలేదు. అదే సమయంలో యూనివర్సిటీలో కొత్త కొత్త ఫీజులు కూడా వసూలు చేస్తున్న మాట కూడా నిజం. ఈ ఫీజుల విషయంలోనే స్టూడెంట్ యూనియన్లు ధర్నాలు చేస్తే ఆ ధర్నాలకు, ర్యాలీలకు manchu manoj స్వయంగా మద్దతు పలకటం కూడా జరిగింది. సో అన్నాదమ్ముల మధ్య ఈ వివాదం అటు తిరిగి ఇటు తిరిగి కన్నప్ప అనే సినిమా మీదకు వచ్చిపడింది. అయితే ఒక్కటి మాత్రం నిజం, యూనివర్సిటీ అన్న తర్వాత లోన్లు తీసుకోవడం, వాటిని తిరిగి తీర్చడం సహజం. కానీ ఆ లోన్లను సినిమా కోసమే వాడుతున్నారని నిరూపించడం మాత్రం కష్టం. ఆ లెక్కల బొక్కలో తెలియకుండానే ఇంత వ్యాపార సామ్రాజ్యాన్ని manchu vishnu నడుపుతున్నారంటారా? ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే చివరిగా ఈ వివాదం చల్లారేదెప్పుడు, ఈ వివాదానికి పులి స్టాప్ పడేదెప్పుడు అని ఆలోచిస్తే మాత్రం ఒక్కటే మార్గం కనిపిస్తుంది. Manchu Mohan babu గారి భార్య nirmaladevi గారి వల్లే ఇది సాధ్యపడుతుంది. ఎస్, ఆమె ఒక్కరు మాత్రమే ఈ వివాదానికి పులి స్టాప్ పెట్టగలరు. manchu vishnu ఏదేదో చెప్తున్నాడు. మోహన్ లాల్ ఫోన్ చేసి నేను రానా అని అడిగారు, వాడితో మాట్లాడతా అని అన్నారు. కానీ మేమే వద్దన్నాం, మేమే పరిష్కరించుకుంటామన్నాము. చాలామంది ఇండస్ట్రీలోని ప్రముఖులు కూడా ఫోన్లు చేశారు. వాళ్ళు బయటకు చెప్పుకోలేకపోవచ్చు, కానీ మా సమస్య ఓ కొలిక్కి రావాలని చాలామంది కోరుకున్నారంటూ manchu vishnu చెప్తున్నాడు. కానీ మోహన్ లాల్ వచ్చినా ఇంకెవరు వచ్చి చెప్పినా మనోజ్ అయితే వినే రకం కాదు. మనోజ్ ఈ విషయంలో చాలా చాలా క్లారిటీగా ఉన్నాడు. ఎవరు చెప్పినా వినిపించుకునే పరిస్థితుల్లో లేడు. నా తండ్రి అంటే నాకు ఇష్టం, దైవంతో సమానం అంటూ చెప్తూనే ఆ తండ్రితోనే ఫైటింగ్కు సిద్ధమయ్యాడు manchu manoj. సో ఇతర ప్రముఖులు వచ్చి చెప్పినా పెద్దరికానికి గౌరవం ఇస్తాడు, కానీ వారి మాటలను మాత్రం పట్టించుకుంటాడని నమ్మకం లేదు. కానీ తల్లి nirmaladevi గారు మాత్రం చెప్తే మాత్రం manchu manoj తప్పకుండా వింటాడు. అంతేకాదు, ఆమె కనుక నోరు విప్పి Mohan babu గారికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తే కోర్టుల దాకా ఈ వ్యవహారం వెళ్తే manchu Vishnu, మోహన్ బాబులకే చాలా చాలా ఇబ్బంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. nirmaladevi గారు కనుక నోరు తెరిచి నా కొడుకు అన్యాయం చేస్తున్నారంటూ ఒక్క ప్రకటన చేస్తే, ఒక్క మాట మాట్లాడితే చాలు, కథ అంతా రివర్స్ అయిపోతుంది. అసలు ఈ మొత్తం తతంగంలో mohan babu గారి వాదన ఏంటి? నా ఆస్తి నా ఇష్టం, నాకు నచ్చిన వాళ్లకు నేను ఇస్తాను, కాదు అనే హక్కు ఎవరికీ లేదు, నా ఆస్తిని ఏం చేయాలన్నది పూర్తిగా నా ఇష్టమే అంటూ mohan babu గారు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇదే ఇష్యూ కనుక హైకోర్టుకు కాదు సుప్రీంకోర్టుకు వెళ్ళినా సరే ఈ ఒక్క విషయంలో మాత్రం మోహన్ బాబుకి తీర్పు ఫేవర్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏమయ్యా, నీ దగ్గర ఓ 200 కోట్ల ఆస్తి అంతా నీ కష్టార్జితమేనా లేదా తాత ముత్తాతల వారసత్వంగా వచ్చిన ఆస్తి ఏమైనా ఉందా అని కోర్టులో అడిగితే ఇదంతా నా రెక్కల కష్టంతో సంపాదించుకున్న ఆస్తి అంటూ ఆధారాలను mohan babu చూపిస్తే చాలు, నీ ఆస్తి నీ ఇష్టం, నువ్వు ఖర్చు పెట్టుకో, దాన ధర్మాలు చేసుకో, ఏమైనా చేసుకో, నిన్ను అడిగే హక్కు ఎవరికీ లేదు, నీ పిల్లలకు కూడా నీ ఆస్తి గురించి అడిగే హక్కు లేదు అంటూ తీర్పును ఇవ్వడం ఖాయం. అయితే ఈ ఇష్యూలోకి ఆయన భార్య nirmaladevi గారు కనుక ఎంట్రీ ఇస్తే, అయ్యా నేను ఈయన రెండో భార్యను, ఆస్తిని అంతా మొదటి భార్యకు పుట్టిన బిడ్డలకే ఇస్తానని ఈయన అంటున్నాడు, చట్టపరంగా నన్ను రెండో పెళ్లి చేసుకున్నాడు, కానీ నా కడుపున పుట్టిన బిడ్డకు మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వడట, నాకు అన్యాయం జరిగింది అంటూ nirmaladevi గారు కనుక ఫిట్టింగ్ పెడితే Manchu Mohan babu గారికి చుక్కలు కనిపించడం ఖాయం. నాకు తెలిసి భర్త సంపాదించే ఆస్తిపై భార్యకు కూడా సమాన హక్కు ఉంది. చాలా కేసుల్లో దీనికి సంబంధించిన తీర్పులు కూడా వచ్చాయి. ఇప్పుడు mohan babu గారికి సంబంధించిన ఆస్తిపై ఆయనతో పాటుగా రెండో భార్యకు కూడా సమాన హక్కు ఉంటుందన్నది పచ్చి నిజం. నీ ఆస్తిని నీకు ఇష్టం వచ్చినట్టు తగలేసుకో, కానీ దానికి కూడా నీ భార్య అనుమతి ఉండాలన్నది చట్టం చెప్పే మాట. వాస్తవానికి ఇలాంటి కేసుల్లో ఆస్తి పంపకాల వ్యవహారం కనుక కోర్టుల దాకా వస్తే జరిగేది ఒకటే, ఉన్న ఆస్తిని 3 భాగాలుగా చేయమంటారు. ఓ భాగాన్ని మొదటి భార్య బిడ్డలకు, మరో భాగాన్ని రెండో భార్య బిడ్డలకు ఇవ్వమంటారు, మూడో భాగాన్ని వృద్ధాప్యంలో ఉన్న ఆ దంపతుల బాగోగుల కోసం వాడుకోమంటుంటారు. లేదా ఉన్న ఆస్తిని 2 భాగాలుగా చేసి ఒక భాగాన్ని మొదటి భార్య బిడ్డలకు, మరో భాగాన్ని రెండో భార్య బిడ్డలకు ఇవ్వమంటారు. పిల్లలే ఆ తల్లిదండ్రుల బాగోగులను చూడాల్సి ఉంటుందని తీర్పులు ఇస్తుంటారు. ఈ రెండు విధాల్లో ఏ ఒక్క విధంగా జరిగినా మంచు మనోజ్కే అత్యధిక ఆస్తి దక్కుతుంది. అదే సమయంలో రెండో భార్య కనుక ఒప్పుకుంటే, రెండో భార్యకు పుట్టిన కొడుకు అయిన మనోజ్ కూడా ఒప్పుకుంటే ముగ్గురు పిల్లలకు ఆస్తిని సమానంగా పంచి ఇస్తూ ఉంటారు. ఇలాంటి ఆస్తి పంపకాల కేసుల్లో సాధారణంగా వచ్చే తీర్పులు ఇవే. అయితే పూర్తిగా నేను రెండో భార్యకు పుట్టిన పిల్లాడికి ఆస్తినే ఇవ్వనంటూ ఆ వ్యక్తి మొండికేస్తే ఇది అన్యాయం అంటూ ఆ రెండో భార్య కోర్టుకెళ్తే మాత్రం సీన్ రివర్స్ అవ్వడం ఖాయం. ఖచ్చితంగా రెండో భార్య కోరుకున్నట్టుగానే ఆస్తి పంపకాలు జరిగే ఛాన్స్ అయితే కోర్టులకు వెళ్తే తప్పకుండా ఉంటుంది. ఈ గొడవల్లో, ఈ కేసుల్లో, ఈ రచ్చల్లో mohan babu గారి రెండో భార్య గారి అవసరం ఇరుపక్షాల వాళ్ళకు ఉంది కాబట్టి ఆమెతో అందరూ చాలా చాలా క్లోజ్గా ఉంటున్నారు. వాస్తవానికి మనోజ్ అంటే nirmaladevi గారికి చాలా చాలా ఇష్టం. అదే సమయంలో అక్క కడుపున పుట్టిన లక్ష్మీ ప్రసన్న అన్న కూడా nirmaladevi గారికి ప్రాణం. mohan babu ఫ్యామిలీలో మంచు లక్ష్మి, భార్య nirmaladevi గారు మనోజ్ పక్షం, Mohan babu manchu Vishnu మరో పక్షం అన్నది బయటకు కనిపిస్తున్న సిచ్యుయేషన్. ఇదే నిజం అయితే కనుక పరిస్థితులు నానాటికి దిగజారితే కన్న కొడుకు కోసం, అతని క్షేమం కోసం, అతని భవిష్యత్తు కోసం ఓ తల్లిగా nirmaladevi గారు మీడియా ముందుకు రాకుండా ఉంటారు. అన్యాయం జరుగుతుందని ఆమెకు అనిపిస్తే తప్పకుండా మనోజ్ వెంట ఆమె నిలవకుండా అయితే ఉండరు. చూడాలి మరి nirmaladevi గారు ఏం చేస్తారో అన్నది. ఇదండి Mohan babu కొడుకుల కాంట్రవర్సీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.